Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో ఏమంటే ఏం లేదండి, నేనైతే ఈ పైపింగు మనకి పైపింగ్ థ్రెడ్ ఈజీగా మనకి ఎంత సింపుల్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే బిగినర్స్లో ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నానండి. అందరికీ వచ్చి ఉన్న వాళ్ళకైతే కాదనమాట. నేను బోట్ నెక్ ఫ్రంట్ వచ్చి ప్రిన్స్ కట్, నేనైతే ఈ థ్రెడ్ని ఈజీగా ఎలా వేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ అండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడమని ఒక మిమ్మల్ని అయితే ఒక రిక్వెస్ట్ అనేది చెప్తున్నాను. చూడండి, నేనైతే ఒక అంగుళం ఉన్న ఎడల్పులో క్లాత్ని అయితే పొడవుగా తీసుకున్నాను. ఓ పావించి అయితే దాన్ని ఖర్చు మడతపెట్టి కుట్టుకుంటూ వచ్చాను. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర నుండి స్టార్టింగ్ అనమాట. అంటే ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ మీరు అర ఇంచు అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగా స్టార్టింగ్ దగ్గర నుంచి కూడాను ఎక్కడ లాక్కుండా పీకిపోకూడదండి. మనం వేసే నెక్ క్లాత్ అనేది పైపింగ్ తాడు కాబట్టి మనం వేసేది. ఈ థ్రెడ్ వేసుకోవాలనుకుంటే చాలా నిదానంగా ఈ బోట్ నెక్ కూడాను చూడండి దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. ఈ బోట్ నెక్కి షేప్ తిరగాలన్నమాట, మూలకే కొసలాగా సూదిగా రాకూడదనమాట. స్టిచ్చింగ్ చేసే మన చేతితోటి అదుముకునే దాంట్లోనే ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. మన ఛానల్లో కొంచెం వ్యూస్ అనేది తగ్గుకుంటూ వచ్చేసింది కాబట్టి డల్ అయిపోతున్నాము. ఒక్కసారి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి, మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను. మీరు సపోర్ట్ చేసి కొంచెం మమ్మల్ని ఆదరిస్తారని మనవి అనమాట. చుట్టూరు కూడాను ఈ హాఫ్ ఇంచ్ మార్జిన్లోనైతే ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా రావాలన్నమాట. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే పైపింగ్ కోట్ వేసుకోవాలనుకుంటే క్లాత్ని నిదానంగానే రావాలండి. మనం ఎలా పడితే అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసామంటే దానికి ఏమైందంటే లాక్కుపోయినట్టుండి మళ్ళీ మనం పెట్టిన మెజర్మెంట్ కంటే ఎక్కువ పెరిగిపోద్ది అనమాట. మెడ అన్నది ఎక్కువ పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడు ఏమైందంటే మెడ దాటిపోద్ది, గోళ్ళు జారిపోతాయి అనమాట. అందుకని మనం మెడపట్టిని స్టిచ్ చేసేటప్పుడు నిదానంగా నిదానపడి చేతితోటి మెల్లమెల్లగా అదుముకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. కొత్తగా ఉన్న వాళ్ళైతే అస్సలు తెలియదండి వాళ్ళకి, ఇంకా అదే పనిగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తారు. ఆ కుట్టే విధానంలోనే మనకి క్లాత్ సాగిపోతుందా ఉంటుందా, మనం పెట్టిన క్లాత్ని సైజ్ మెజర్మెంట్ లానే ఉంటుందా అన్నది తెలిసిపోద్ది అనమాట. చూడండి, నేను చుట్టూరు కూడా నెక్ స్టార్ట్ దగ్గర నుంచి మళ్ళీ నెక్ వచ్చే వరకు చుట్టూరు వేసుకుంటూ వచ్చాను. ఇలా వేసిన తర్వాత దీని చుట్టూరు ఖర్చులు కానీ ఎక్కువ ఉన్నాయి అనుకుంటే కనుక పైపింగ్ గోటు అనేది తిరగదనమాట. పైకి లేసి పట్టేసినట్టు ఎగబట్టినట్టు ఉంటుందండి. ఇలాగ ఎక్స్ట్రా ఖర్చులు కానీ ఉంటే మీరు సన్నగా లైట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని దీనికి నెక్ మూలలో కార్నర్లు తిరిగే కాడ చిన్న చిన్న ఘాట్లు పెట్టండి కత్తిరితోటి. ఇలా ఘాట్లు పెడితే ఏమైందంటే మనకి పైపింగ్ కోట్ వేసుకోవాలంటే నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. పైపింగ్ కోటు సన్నగా అసలు మనం పైపింగ్ కోట్ పెట్టామా లేదా అన్నట్టే ఉంటుందండి. ఎంత దారం ఎంత సన్నగా ఉంటుందో అదే సన్నగా వస్తుంది అనమాట మనకి పైపింగ్ వచ్చిన తర్వాత కూడాను. ఈ చుట్టూరు కూడాను ఇలాగా ఘాట్లు పెట్టి ఈ బోట్ ఇచ్చిన కాడ మనకి ఆ మూలల కాడ క్లాత్ కట్ చేసుకోండి. లైట్గా కట్ చేసుకుని దీనికి ఇప్పుడు పైపింగ్ కోట్ తోటి ఏ విధంగా వేస్తానో చూడండి ఫ్రెండ్స్. మీకు ఒక మనవి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇందులో అనేది ఉంటుంది కదా, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి పైపింగ్ కోట్ రాక ఇసిగిపోయిన వాళ్ళు ఉంటారు, కుట్టి కుట్టి ఎన్నిసార్లు స్టిచ్ చేసినా రావట్లేదు అన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇంకాను. వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక చిన్న కామెంట్ అనేది పెట్టండి, మేము చాలా సంతోషపడతాము. కామెంట్ పెట్టారు మన సిస్టర్స్, మన సబ్స్క్రైబర్లు అన్న అదొక సంతోషం అనేది ఉంటుందన్నమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి ఫార్వర్డ్ అవుద్ది, ఆ పది మంది చూస్తారు కాబట్టి కొంచెం మనకు కూడాను వీడియో కొంతమందికి షేర్ అవుద్ది కాబట్టి ప్లీజ్ అండి, మీకు నచ్చిన వాళ్ళకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీరు అలా షేర్ చేయడం వల్ల కూడాను మాకు బె బెనిఫిట్ అంటే ఏముండదండి. కాకపోతే ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మీ ముందుకు తేగలుగుతాం కదా. చూడండి, పైపింగ్ ఒకటి వేసిన తర్వాత ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్ వస్తుందో చూసారా. బొటిక్లో మనం ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటాం దానికి ఏ మాత్రం కూడా తగ్గేదే లేదండి. చూడండి ఎక్కడ కూడా ఎంత నీట్గా వచ్చిందో. అసలు ఇవి బ్లౌజులు చూడంగానే ఆ పిల్లలైతే ఎంత సంతోషపడిపోయారంటే వాళ్ళు అసలు ఈ కటింగు ఈ స్టిచ్చింగు వాళ్ళు ఏలూరులో కదండి ఉండేది. ఏలూరులో ఒక బ్లౌజ్కి వచ్చి నేను తీసుకున్నదైతే త్రీ ఫిఫ్టీ తీసుకున్నాను. శారీ స్టోన్స్ శారీస్ వచ్చినాయి అనమాట. ఆ స్టోన్స్ అన్నీ పీకి ఆ చేతితోటి గుచ్చిని అన్నీ గోరుపోయేలాగా చూడండి, నా గోల్డ్ అని గోర్లు ఇరిగిపోయినాయి. అలాగా ఆ స్టోన్స్ అన్ని పీకి శారీకి ఫాల్స్ వేసి మళ్ళీ బ్లౌజ్కి ఫినిషింగ్ ఇవ్వాలి. మొత్తం పైపింగ్ థ్రెడ్ ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత దానికి ఏమైందంటే మనకి బ్యాక్ వచ్చేసి హ్యాంగింగ్స్ వేయాలన్నమాట మళ్ళీ. అందుకని త్రీ ఫిఫ్టీ తీసుకున్నాను. అదే మన మా వేలూరులో అయితే ఇదే బ్లౌజ్ కుట్టించుకోవాలంటే ఐదు వందలు ఆరు వందలు ఈజీగా తీసుకుంటారండి. ఇంకా శారీ అనేది ఏం పెట్టుకోరు, దానికి మళ్ళీ హ్యాంగింగ్స్ కూడా వేరే రేట్ తీసుకుంటారనమాట. ఈ పైపింగ్ అంటేనే దానికి ఇంత కాస్ట్ అండి. మా ఊర్లోనంటే ఇళ్ళ దగ్గర కుట్టేవాళ్ళు అంటే కొంచెం తక్కువ అడుగుతారనమాట. ఇప్పుడు సెంటర్లో బోటిక్లో కుట్టిన బ్లౌజులు అని ఉన్నాయని చెప్పి పిల్లలైతే మంచి కామెంట్ అనేది ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చిన కామెంట్ అయితే నేనైతే చాలా సంతోషపడ్డాను. పిల్లలు కూడా ఈ బ్లౌజులు చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు thanks అని చెప్పారు.
సరేనమ్మా దానిదే ఉందిలేని నా ఇప్పుడు, ఎందుకంటే మా పాప ఫ్రెండ్స్ కాబట్టి నేను ఆ రేటుకి అయితే స్టిచ్ చేశాను. కానీ ఇంత ఫినిషింగ్ ఇచ్చి బోట్ నెక్ పెట్టి ఫ్రిన్స్ కట్లు పెట్టి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చి హ్యాంగింగ్స్ వేసి శారీకి ఫాల్స్ వేసి ఇవన్నీ అయితే ఆ రేటుకి అయితే చేయలేమండి. మా పాప కోసం తన ఫ్రెండ్స్ కాబట్టి తీసుకున్నాను కానీ తప్ప నేను బయట వాళ్ళు అయితే తీసుకోను. ఎందుకంటే మీకు కూడా తెలిసి ఉండొచ్చు, ఈ బొటిక్లో స్టిచ్ చేసే వాళ్ళకి కూడా ఈ బ్లౌజ్కి ఎంత టైం పడుద్ది. ఇవన్నీ స్టోన్స్ అనమాట. స్టోన్స్కి ఎన్ని సూదులు పడతాయి చూడండి. సూది మీదకి ఆ స్టోన్స్ మీదకి సూది వెళ్ళిందంటే కనుక ఆటోమేటిక్గా ఆ స్టో సూది అనేది ఇరిగిపోద్ది అనమాట. అంటే సూది వచ్చి ఒక్కోటి ఇరవై రూపాయలు పడుతుంది కంపెనీ సూది అయితే. చూడండి ఇది ఆర్గాన్ అనమాట, పెద్ద సూదులు, రౌండ్ సూదులు, పెద్ద మిషన్. ఒక్కో సూది వచ్చి ఇరవై రూపాయలు పడుతుంది. చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా నాకైతే చాలా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ మాత్రం పెట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్లే నెక్స్ట్ వీడియోలో అనేది మళ్ళీ రిటర్న్ అవుతాయి అనమాట. ఎందుకంటే వ్యూస్ పెరగనప్పుడు డైలీ వీడియోలు పెట్టడం ఎందుకని చెప్పి అయితే నేను ఒక నిర్ణయం అయితే తీసుకుంటున్నాను. డైలీ అయితే రావండి, ఇంకా షార్ట్లే పెడతాను కానీ తప్ప వారంలో ఒక రెండు వీడియోలు పెట్టగలుగుతాను. ఎందుకంటే డైలీ పెట్టినా మనకి వీడియోకి వ్యూస్ రాకపోతే వేస్టే కదా, అది చూసేదానికనే పెడుతున్నాము. ఈ ఫినిషింగ్ చూస్తే ఎవరికైనా బ్లౌజులు ఇచ్చి మళ్ళీ స్టిచ్ చేయించుకోవాలి అన్నట్టు ఉంటాయి అన్నమాట. అంత నీట్ ఫినిషింగ్ బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, వేసుకున్నాక బాగుంటాయి. ఆ చూసేవాళ్ళు కూడా నేను ఎక్కడ కుట్టించావు ఈ బట్టలు, ఈ బ్లౌజ్ అన్న అని చెప్పి అయితే అడుగుతారు. అలా ఉంటాయి. అలా ఉన్న బ్లౌజులకి అయితే మనం వీస్ తగ్గిపోయినాయి, వీస్ రాకపోతే కనీసం ఒక వీడియోకి వచ్చి రెండు వందల వీస్ కూడా రాకపోతే ఎంత బాధ కలిగిద్దని మీరు చెప్పండి ఫ్రెండ్స్. అదే ఈ వీడియోని కొంచెం ఫార్వర్డ్ చేయండి, అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నచ్చితేనే చేయండి, మిమ్మల్ని ఏం బలవంతం లేదండి. ఈ వీడియో మీకు నచ్చితేనే. ఈ పైపింగ్ థ్రెడ్ ఇంత ఈజీగా వేసుకోవచ్చా, బోట్ నెక్ అయినా ప్రిన్స్ కట్ అయినా రౌండ్ నెక్ అయినా ఏ నెక్ అయినా సరే నేను చెప్పిన మార్జిన్లో వేసుకోండి. ఎందుకంటే టైము తక్కువ పడుద్ది, మనకి పని గమ్మున అవుద్ది, చూసేదానికి కూడాను చాలా నీట్గా ఫినిషింగ్ అనేది కనపడుతూ ఉంటుంది. చూ మళ్ళీ మనకి బ్లౌజులు ఇవ్వాలి, మన దగ్గరికి తెచ్చుకుని కుట్టించుకునేలాగా ఉండాలన్నమాట. ఒక రూపాయి తక్కువ తీసుకున్నా సరే నెక్స్ట్ టైం మళ్ళీ మన దగ్గరికి బట్టలు వస్తాయి కాబట్టి వాళ్ళు మనం బట్టలు ఫస్ట్ సారి ఎవరైనా సరే శాంపుల్గా ఇస్తారనమాట. కానీ ఈ పిల్లలు ఇంత కాస్ట్ పెట్టి కొన్న శారీస్ కూడాను నేను ఎలా కుడతాను ఏంటనేది వాళ్ళకి ఎలా తెలిసిందంటే, మా పాప ఫెస్టివల్కి పోయిన సంవత్సరం అయితే బోట్ నెక్ బ్లౌజు ఒక శారీ నేను మాల్లో అయితే తీసుకున్నాను అనమాట. అక్కడ వాళ్ళందరికన్నా హైలైట్గా కనపడింది. ఎక్కడ కుట్టించావు ఏంటని అడిగితే మా మమ్మీనే ఇలాగ కుడుతుంది అని చెప్పి అంది. ఆ బ్లౌజ్ని చూసి ఇన్ని బ్లౌజులు నాకు వచ్చినాయి అన్నమాట. మీరు చెప్తే నమ్మరు, పోయిన సంవత్సరం మా పాపని కాలేజీలో జాయిన్ చేసినప్పుడైతే ఫెస్టివల్కి ఒక శారీ అనే స్టోన్సేనండి, అది కూడా మాల్లో తీసుకోవడం జరిగింది.
అలా చూసి నాకు నెక్స్ట్ ఇయర్ పిల్లలు బట్టలు తెచ్చిచ్చారండి. మరి చూడండి, నచ్చితేనే కదా, నా పని నచ్చితేనే కదా, వాళ్ళకి బ్లౌజులు నచ్చితేనే కదా వచ్చినాయి. ఇదండి ఫినిషింగ్ మాత్రానికి ఎలా అనిపించింది కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడ బటన్స్ పెడదాం అనుకున్నా, ఆ పిల్లలైతే బొందులే అడిగారు అనమాట. నాకు హ్యాంగింగ్స్ వేయండి అంటే ఇప్పుడు ట్రెండీ కదండి, అందుకోసం వాళ్ళు ఏదో అడిగారు. బ్యాక్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తున్నాను. ఫ్రంట్ వచ్చి ప్రిన్స్ కట్ కదా, అది ప్రిన్స్ కట్ నెక్ వచ్చేసి కొంచెం షేప్ ఇచ్చాను అనమాట. స్టార్ నెక్ లానే ఉంటుంది కానీ రౌండే తిరిగిద్ది అనమాట. అంత స్టారు కాదు, అలాగని రౌండ్ కాదు, కొంచెం లైట్గా ఇచ్చాను అనమాట. చూడండి, ఇది కూడా అంతే, ఎంత నీట్గా ఫినిషింగ్ వస్తుందో. ఇలాంటి బ్లౌజులు బొటిక్లోను పెద్ద పెద్ద షాపుల్లోనూ ఎంత ఖరీదు పెట్టి కుట్టేస్తారు, మన దగ్గరికి వచ్చేసరికి బేరాలు ఆడతారు. శారీ వచ్చేసి ఇది పద్దెనిమిది వందలు పడిందంట ఒక్కో శారీ, పదహారు వందలు పడింది ఒక్కో శారీ, పన్నెండు వందలు పడింది. బ్లౌజులు కుట్టిస్తానికి మాత్రం బేరాలు ఆడుతున్నారండి, పిల్లలైనా సరే పెద్దవాళ్ళ బేరాలు ఆడుతున్నారు. ఇంతకు చేయండి అంతకు చేయండి అని. వాళ్ళు కుట్టి ఇచ్చిన తర్వాత మీకు నచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడదామని చెప్పి అయితే నేను ఫస్ట్ అయితే వాళ్ళకి రేట్ అయితే ఏం చెప్పలేదనమాట. వాళ్ళకి నచ్చింది అన్న తర్వాత నేను దాని రేట్ చెప్పానండి. మీరు కూడా ఇంతేనా ఫ్రెండ్స్, మీరు కూడా మిషన్ కుట్టేవాళ్ళు అయితే ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది చెప్పండి. మీరు కూడా ఇలాంటి బ్లౌజులకి ఎంత కాస్ట్ తీసుకుంటారు అనేది కూడా కమెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. మీరు పైపింగ్ థ్రెడ్ ఈ బ్లౌజులకి ఈ విధంగా వేసుకుంటారా, ఎలా వేస్తారు? సింపుల్ మార్జిన్ అయితే నాకు తెలిసింది అయితే సింపుల్ మార్జిన్ ఇదేనండి. ఇంకా కొంచెం ఇన్విజిబుల్ ఖర్చు అనేది, లేదంటే మనకి పైపింగ్ కోట్ మీద వేరే క్లాత్ని పెట్టి కూడా మనం ఖర్చులు కనపడకుండా కూడా వేసుకునేది ఉంది. చాలా రకాల ఐదారు రకాలు నా ఛానల్లో అయితే చాలా రకాలుగా నేను ఫినిషింగ్ వచ్చేలాగా పైపింగ్ థ్రెడ్లతోటి చాలా విధాలుగా వేసానండి. మీకు ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ వల్లే కదా ఒక పది మందికి ఫార్వర్డ్ అయ్యిద్ది వీడియో అయితే. కొంచెం ఆలోచించి చేయండి ఫ్రెండ్స్. వీడియో రాకపోతే మనకి ఎవరైనా సరే చేసే పనిలోనూ తృప్తి అనేది ఉంటేనే మనకు చేయాలన్న ఆశ పుట్టిద్ది. దానివల్ల మనం ఏం పొందుకోలేకపోయినప్పుడు కూడాను కనీసం మనం చూ చేసేది ఒక పది మంది చూడనప్పుడు ఒక పది మంది నేర్చుకోవటానికే కదా మనం పెట్టేది. మన సమాజంలో ఎన్నో వీడియోలు చేస్తున్నారు కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టి అవి ఏవి కూడా పనిచేసే వీడియోలు కాదండి. ఇంట్లో వర్క్ చేసుకున్నవి ఇది ఒక పది మందికి పనికొచ్చేది. ఎందుకంటే ఇది టైలరింగ్ పని అంటే అదొక జాబేనండి. అదేంటంటే మనకి ఇది నేర్చుకున్న పని, ఇది ఎవ్వరికి వెళ్ళదు, మనతోనే ఉంటుంది. ఏదైనా సరే వ్యర్థంగా పోయేదానికి టైం వేస్ట్ చేసుకోవద్దన్న నా ఉద్దేశం అనమాట. ఏదైనా మన కాలం కాలంలోనూ భవిష్యత్తులో ఏదైనా కలిసి వచ్చే పని ఏదైనా ఉందంటే ఈ టైలరింగ్ ఒక్కటేనమాట నాకు తెలిసింది. ఇంకా అనేకమైన వ్యాపారాలు ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, అవన్నీ అయితే నేను చెప్పట్లేదు. కానీ నేను చేసే పని అయితే చెప్తున్నాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మీకు ఏ ఎటువంటి వీడియోలు కావాలన్నా సరే, ఎలాంటి కటింగ్లు స్టిచ్చింగ్లు కావాలన్నా నా ఛానల్లో అయితే దొరుకుతాయండి. ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మంచి మంచి వీడియోలతో వీడియోలతోటి వీడియోలు పెడతాను. మీరు పెట్టే కామెంట్ మీ వల్ల ఇచ్చే లైక్ వల్ల దాన్ని బట్టే వీడియోలు అనేది వస్తాయనండి. వీడియోలను పెట్టేస్తున్నాము వెళ్ళిపోతున్నాయి అన్నది కాదు కాదు కదా, దానికి తగ్గ ఫలితం అన్నది ఉన్నప్పుడే కదా. దానికోసమైతే మా బాధ ఆతృత అండి, ఏమి కాదు. చేసే పనిలోనూ కొంచెం సంతృప్తి ఉంటే చేయాలన్న ఆలోచన ఆశ ఏదైనా సరే ఉంటుంది అనమాట. ఇదిగోండి మొత్తం బ్లౌజ్కి ఫినిషింగ్ అనేది పైపింగ్ థ్రెడ్ తోటి ఈ విధంగా ఇచ్చాను.